మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది; ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఈ లోకంలో దేవుళ్ళు అని చెప్పుకునే వారు కోట్ల మంది ఉండవచ్చు. వీరు విగ్రహారాధనలు గైకొనవచ్చు, నైవేద్యములు ఆరగించవచ్చు, తమను నమ్ముకున్న వారి నుండి పూజలు అందుకుంటూ ఉండవచ్చు. కానీ వారి కోసం ప్రాణత్యాగం చేసినట్లు ఎక్కడా కనబడలేదు. అయితే యేసుక్రీస్తు తాను నమ్మిన వారి కోసం ప్రాణం ఇచ్చే త్యాగమయ్యి, అంతేకాక రోగులను స్వస్థపరచుచు సమాధానం లేని వారికి శాంతి సమాధానం దయచేయు శాంతి స్వరూపి. ప్రపంచ మానవాళిని ప్రేమించే ప్రేమామయుడు. మనము ఆయనను వద్దనుకున్నా నిరంతరము ప్రేమించి కాపుదల ఇచ్చేవాడు. ఆయన ప్రేమను నిజంగా ఎప్పుడైతే స్వయంగా మనం అనుభవించామో అప్పటి నుండి ఆయన ప్రేమలో ఉన్న మధురానుభూతిని పొందుకుని క్రీస్తు ప్రేమకు ఆకర్షితులవుతాము. ఆ ప్రేమను నిరంతరము పొందాలని, జీవితాన్ని వెలిగింప చేసుకోవాలని, తద్వారా అభివృద్ధి చెందాలని ఆయనను ప్రేమిస్తూనే ఉంటాము. ఒకసారి ఆ తండ్రి ప్రేమలో మునిగితే వదలలేము. ఈ వాక్య వాగ్దానంలో క్రీస్తు ప్రేమ మనలను బలవంతము చేయుచున్నది అని అపొస్తలుడైన పౌలు యేసు ప్రేమను చూచినవాడుగా, అనుభవించినవాడుగా తాను సాక్ష్యమిస్తూ ఉన్నాడు. అయితే యేసును దర్శనం ద్వారా చూసిన సౌలు పౌలుగా మారిపోయాడు. ఎంతగానంటే హతసాక్షిగా మరణం పొందునంతగా మారినాడు. అందుకే అపొస్తలుడైన పౌలు, క్రీస్తును నేను పోలి నడుచుకొనుచున్నాను, మీరును నన్ను పోలి నడుచుకొనవలెనని సంఘమునకు తెలియచెప్పెను. అంతటి యేసయ్య ముద్ర వేయబడినవాడు పౌలు. తన ఆత్మలోనూ శరీరములోనూ యేసు శరీరము ఆత్మ మిళితమయ్యేంత శిష్యుడైనాడు. కావున క్రీస్తు నన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నా కోసం మృతి నొంది తిరిగి లేచినాడనే విశ్వాసంలో బలపడాలి. యేసు ప్రాణమిచ్చేంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. ఇట్టి వాక్య వాగ్దానముతో మనతో మాట్లాడిన దేవుణ్ణి ఆరాధించి ధ్యానించి దేవుని యొక్క ప్రేమను సంపూర్ణంగా రుచి చూడగలిగే భాగ్యములను సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరికును దయచేయునుగాక.
ఆమెన్. ప్రార్థన. సృష్టికర్త అయిన మా క్రీస్తు ప్రభువా, మానవులమైన మా మేలు కొరకే తల్లి గర్భమందు మమ్మను రూపొందించిన సృష్టికర్త, మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. కేవలము మానవులకు మాత్రమే సజీవులుగా ఉండి నిన్ను ఆరాధించే గొప్ప దైవ స్థితిని అనుగ్రహించి మాచే స్థుతులను అందుకుంటూ మమ్ములను జీవింపచేస్తున్నందుకు నీకు వందనములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. యాసారపు రాధా సత్యం గారి బిడ్డల భవిష్యత్తును మీ చేతులకు అప్పగిస్తూ మీ పాదముల చెంత పెడుతుండగా వారికి కావలసిన ఈవులతో నింపుము. సహోదరి ప్రార్థనలన్నీ ఆలకించుము. గంగాభవాని గారి కుటుంబ అవసరతలు, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. డిఎస్సి రాసిన స్టెల్లా గారి కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే నీ మీద ఆధారపడి ఎందరైతే ఎన్నాళ్ల నుంచో వేచి ఉన్న డిఎస్సి రాసి నీ వైపు చూస్తున్నారో ఆ ప్రతి బిడ్డను నీవు చూచుచున్నావు గనుక వారు పడ్డ కష్టమునకు ఫలితం అందించి ప్రభుత్వ ఉద్యోగములను ఇచ్చి విజయం దయచేయుము. సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరుచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన తన చిత్తము చొప్పున వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.